నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం తస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన ఆత్మబంధువులందరికీ ముందుగా నా నమస్కారం. నిన్న పాదసేవనం గురించి తెలుసుకున్నాం. ఈరోజు అర్చనం. నవవిధ భక్తుల్లో కూడా ఇదొకటి. అర్చనం అంటే అర్చించాలి. ఎవరిని అర్చించాలి? ఆ పరమేశ్వరుని అర్చించాలి. అర్చించటానికి ఏముంది అక్కడ? ఎదురుగా ఉన్నది ఒక కొయ్యతోనో రాతితోనో చేసిన ఒక విగ్రహం. దాన్నే నువ్వు పరమేశ్వరుని భావంగా అర్చిస్తున్నావే. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిలో కూడా పరమేశ్వరుడు అని చెప్తున్నావు. నువ్వు ఆ భావంతో ఎంతసేపు ఈ జగత్తులో ఉంటున్నావు? రామకృష్ణ పరమహంస కూడా ఒకసారి తన సేవకుడికి చెప్తాడు, నాయనా పూజాగది సిద్ధం చేయి, నేను అమ్మవారికి పూజ చెయ్యాలని. పూజాగది సిద్ధమైందని చెప్పాడు. తీరా లోపలికి వెళ్ళి పూజ చేసింది ఎవరికో తెలుసా? తాను వివాహం ఆడినటువంటి ఆమెకి, తన భార్యకే పూజ చేస్తున్నాడు. ఎందుకని? భార్య భార్యకే చూడాల, ఆ అమ్మవారే ఆ స్వరూపంలో ఉన్నాడని చేస్తూ ఉన్నాడు. ఆ సేవకుడు ఆశ్చర్యపోయాడు, ఇదేంటి ఈ పూజ ఏంటని. నీకు కనపడేది ఒక స్త్రీ రూపంలో కనపడుతుంది, నాకు కనపడేది అమ్మవారి రూపంలో కనపడుతుంది. అందువల్ల ఆ రూపంతో నేను భావించి చేస్తాను తప్ప నా భార్యని ఎప్పుడు చూడలేదని. రోజు మనం వెళ్తాం, ఒక అరగంటో గంటో పూజా గదిలో పూజ చేస్తూ ఉంటాం. చాలామంది అడుగుతుంటారు, ఎందుకయ్యా నేను చెప్తున్నావు కదా, నువ్వు ఎందుకు రోజు దేవతార్చన అంటూ ఒక గంట సేపు పూజ గదిలో ఉండి చేస్తావని. లోపల కూడా మనం చెప్పుకున్నాం. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, నువ్వు ఎందుకని పేపర్లు చదువుతున్నావు? విషయం తెలియాలంటే అరగంట చాలు కదా, టీవీ పెట్టుకుంటే ముఖ్యమైన ప్రధాన వార్తలు వింటే చాలు కదా అని అంటే, నేను రిటైర్ అయ్యానండి, నాకేం తోచదు, నేను చదవకుండా ఉండలేను అని అంటున్నావు. అలానే నేను కూడా పూజ చేయకుండా ఉండలేను. అది నా స్వభావం అయిపోయింది. నీకు ఎలా పేపర్ చదివితే ఉంటున్నావో అలా నేను పూజ చేయలేకుండా ఉంటున్నాను.
అర్చన చేయటం మనసు నిగ్రహం కోసం. అక్కడ ఉన్నది విగ్రహం అనే భావంతో చేస్తే ప్రయోజనం లేదు. ఉన్నది పరమేశ్వరుడున్న ఆ స్వరూపంతోనే చేయాలి తప్ప ఇంకోటి లేదు. మనం ఉపచారాలు చేస్తాం. అసలు చేయాల్సిన ఉపచారాలు మొత్తం కూడా ఎన్ని? 64 ఉంటాయి. 64 చేయాలంటే మనకి ఎంత టైం పడుతుంది? మనం లోపలికి వెళ్ళేటప్పుడే టైం ఫిక్స్ చేసుకుని వెళ్తున్నాం. ఇన్ని గంటలకి లోపలికి వెళ్ళాలి, ఇంత టయానికి రావాలి. ఎందుకని? తర్వాత మన అపాయింట్మెంట్స్ అన్నీ మనం ఉన్నాయి. అందుకే మనం కుదించుకున్నాం. 16 ఉపచారాలు చేస్తున్నాం. అంటే షోడశోపచారాలు అంటారు వాటిని. అంత చేయడానికి కూడా టైం లేదు ఇప్పుడు. ఇంకా సమయం చాలా విలువైపోయింది మనకి. దేనికోసం? నా కోసం, పరమేశ్వరుని కోసం కాదు. విలువ అంటే పరమేశ్వరుని కోసం నేనేం చేయట్లేదు, నా కోసం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. కనీసం అవి 5 చెయ్యాలి. 5కు కూడా సమయం లేదంటే ఇంకా పూజ చేసింది ఎందుకు? గంధ పుష్ప ధూప దీప నైవేద్యం ఈ 5తోన్నా చెయ్యాలి. గంధం తీసుకుంటున్నాం, ఆ పరమేశ్వర స్వరూపానికే గంధం వేస్తున్నట్టు భావం చెయ్యాలి తప్ప. కొంతమంది అంటారు, మా ఆయన రోజు కూడా గంధం తీసుకుని వేస్తుంటే పొట్టం కూడా కనపట్టలేదండి అని. కానీ ఆ భావంతో అతను చేయటంలా. ఆడు ఉన్నది పరమేశ్వర స్వరూపమైన భావంతో అక్కడ వేస్తున్నాడని తప్ప ఆ చేసే చేతులు నాయిగా అనుకుంటున్నాడు, ఆ గంధం కూడా నాది కాదు అనుకుంటున్నాడు. కేవలం పరమేశ్వరుడు స్వరూపమే ఒకటి కనిపిస్తుంది తప్ప ఇంకోటి లేదు. ఇక కొంతమంది ధూపం కనీసం ఒక 20 గడ్డీలు వెలిగిస్తారు. అంత అన్నెందుకు? ఒక్క బత్తి, సువాసన బత్తి పెట్టి ఆ బత్తితో ఆ వెళ్ళేటువంటి ఆ పరిమళమైనటువంటి సుగంధాన్ని మొత్తం కూడా పరమేశ్వరుడు చాలు. అది ఆయన కోసం కాదు, నీ కోసం పెట్టుకుంటున్నావు. ఆ గదిలో కూర్చుంటే మంచి వాసన రావాలని నీ కోసం పెట్టుకుంటున్నావు, కానీ ఆ భావంతో మనం ఇస్తున్నాం. ఒక అతనికి పరీక్షలో పాస్ అయ్యాడు, పరీక్ష ఫెయిల్ అయ్యాడు, పాస్ కాల. పూజ చేసి ఏదో విధంగా అది నాకు 100కి కనీసం 35 మార్కులు వచ్చి చేయమని చెప్పానంటే రాలా. ఇంకొక ఆయన చెప్పాడు, అయ్యా నువ్వు పూజించేటువంటి ఆయన కాదు నాయన, ఈయనైతే బాగుండని. ఆ పక్కనే ఇంకొక ఆయన ఏదో చెప్పినటువంటి భగవంతుణ్ణి అయ్యప్పో అయ్యప్పో ఏదో పెట్టుకున్నాడు, చేస్తున్నాడు. కానీ ఈయన వెలిగించినటువంటి బత్తి ఆ సుగంధం వెళ్ళి ఆ పక్కన ఉన్నటువంటి ఇంతకుముందు పూజిస్తే అతని కోరిక నెరవేరలేదు కదా, అతనికి వెళ్తుందంట. వెంటనే అది దాన్ని ఆపేశాడు. వెంటనే అతను పూజించినటువంటి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఏమనాయనా ఎందుకు ఆపేశావు ఈ రకంగానంటే, నేను పూజించినప్పుడు నువ్వు రాలేదు కదా, మరి వాళ్ళు ఎందుకు వచ్చావు అన్నాడు. నువ్వు పూజించినప్పుడు ఏదో పటంలాగా పూజించావు, మరి ఇవాళ నా ముక్కు ద్వారా పోతుందనే భావంతో నువ్వు పూజించావు కాబట్టి, నన్ను స్పష్టంగా చూశావు కాబట్టి నీకు ఇవాళ నీ దర్శనం ఇవ్వడం జరిగింది. అందువల్ల పూజ చేసేటప్పుడు గంధం, అలానే ధూపం, ఇక దీపం. దీపం అంటే జ్ఞానానికి ప్రతీక, జ్ఞానానికి ప్రతీక దీపం. అందుకే మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఒక్క దీపంతో కోటి దీపాలను వెలిగించవచ్చు. అది జ్ఞానం దీపం అన్నమాట. అలానే ధూపం, దీపం. మరి ఇంకా పంచ ఉపచారాలను చెప్పుకున్నాం కదా, ధూప దీప నైవేద్యం. నైవేద్యం అంటే ఏంటి? నువ్వు ఇచ్చేది, నువ్వేమిస్తున్నావు? నీ దగ్గరే ఉంది ఇస్తున్నావు, భగవంతుడు ఇచ్చిందే నీకు ఇస్తున్నావు తప్ప ఇంకోటి కానే కాదు. పుష్పాలు వేసినా, గంధం వేసినా, ఏది వేసినా ఆ పరమేశ్వరుని నుంచి వచ్చినటువంటి తప్ప నీదంటూ ఒకటి కూడా ఏమీ లేదు కదా. ఉన్నది పరమేశ్వర స్వరూపం ఒక్కటే అని ఎప్పుడైతే నీకు భావన కలుగుతుందో ఇంకో దాన్ని ఆలోచన చేసే అవకాశమే లేదు. అన్నీ ఉన్నాయి పరమేశ్వరుని స్వరూపం, కానీ నువ్వు వాటితో సంగత్వం పెంచుకుంటున్నావు. అవి ఉంటే నష్టం ఏంటి నీకు? ఉంటే ఏమి? ప్రతి స్వరూపం కూడా పరమేశ్వర స్వరూపం అనుకుంటున్నాం కదా. ఉంటే ఉండని, వాటితో ఎక్కువ సంగత్వం పెట్టుకుంటున్నాం. ఉంటే ఏమి అంటకపోతే మంటలు మాయలు మనిషికి లేవు. ఉంటే ఏమి అంటకపోతే మంటలు మాయలు మనిషికి లేవు. ఎక్కడ లేదు ఆకాశము అంటుటకివ్వదు అవకాశము. ఎక్కడ లేదు ఆకాశము అంటుటకివ్వదు అవకాశము. ఆత్మ ఎప్పుడూ అసంగము ఎందుకు నీకీ గుణసంగము. ఆత్మ ఎప్పుడూ అసంగము ఎందుకు నీకీ గుణసంగము. నువ్వు పెట్టుకుంటున్నావు సంగత్వం దాటితో, ఆత్మకు సంగత్వం లేదు. ఆత్మ అంటే అంతటా ఉన్నదే, అంతటా ఉన్నదే, అంతటా వ్యాపించి ఉన్నది. దానికి సపరేట్గా ఇంకోటంటూ లేదు.
ఆకాశం, ఈ పంచ భూతాలు ఏమన్నాయో అవి మొత్తం కూడా ఆత్మస్వరూపమే. ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి ఇవన్నీ కూడా పరమేశ్వర స్వరూపమే. ఆత్మ లేనిదంటూ ఒక్క ఎక్కడైనా సరే లేదంటే ఈ సృష్టి నశించిపోతుంది. సృష్టి అంతా నిండి నిబిడీకృతమైనటువంటిది ఆ పరమేశ్వరుడు తప్ప. దానికే ఆత్మ అనుకుంటున్నాం. ఆత్మ అంటే ఎక్కడో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అనుకోవట్లేదు మనం. ఉన్నదంతా కూడా ఆత్మస్వరూపమేని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.